హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మునక్కాడ పచ్చడి అండి. మునక్కాడ పచ్చడి చేస్తున్నాను. ములక్కాడలు వేయించి పెట్టుకుందాం. నూనెలో కేజీ ఉన్నాయండి. కేజీకి 250 గ్రాములు కారం, 250 గ్రాములు చింతపండు, 250 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు ఎల్లిపాయలు, 1 స్పూను menthulu, ఆవాలు పొడి వేసే అవసరం లేదండి. మనం కొలత ప్రకారం తీసుకుంటే చాలండి. కేజీ మునక్కాడలకి మరీ లేత కాడలు తీసుకోవద్దండి. లేత కాడలు మునక్కాడలు లేతవి తీసుకోవద్దు, మరీ ముదురు తీసుకోవద్దు, మీడియం సైజు తీసుకోవాలి. అవి కూడా మనం నాటే తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన అయితే అస్సలు వేయద్దండి పచ్చడికి, అస్సలు బాగోవు. ఫ్రిడ్జ్లో పెట్టిన కాయలు ఏ వస్తువు కూడా పచ్చడికి పనికిరాదు. మనం చక్కగా మార్కెట్లో కొనుక్కొచ్చుకొని అన్నీ మనకు తగ్గ మనము ఎట్లా అయ్యింది అనేది మనం ప్రిపేర్ అయ్యి అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఏ పచ్చడైనా కలిపి పెట్టుకోవటమేనండి. పచ్చడైనా ఉసిరికాయ పచ్చడైనా అంతా ఇలాగే ఫ్రై చేసుకొని అన్నీ సమం చేసుకొని కలిపి పెట్టుకోవటమే. ముక్క తిప్పొద్దండి ముక్కలు, ఎందుకంటే మళ్ళీ ముక్కలు చెదిరిపోతాయి. మా అమ్మ ఉండంగా నాకు పచ్చళ్ళు బాగా పంపించేది ఫ్రెండ్స్. నాకు మా అమ్మ చనిపోయి 4 సంవత్సరాలు అయింది. ఏదైనా తల్లి ఉంటేనే, తల్లి లేకపోతే లోకం చీకటి. ఉన్నా ఎన్ని లేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా తల్లి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ తల్లిని కాపాడుకోలేకపోయినా మేము. మా అమ్మ అన్నీ పెట్టి పంపించేది పచ్చళ్ళు నాకు. ఏదైనా ఉండంతసేపు తెలియదు విలువ, పోయినాక అప్పుడు బాధపడాలి. ఎంత బాధపడ్డా ఎంత ఏడ్చినా లేదు. పచ్చడి అంటే మా అమ్మకి చాలా ఇష్టం. బాగా పెట్టిద్ది పచ్చళ్ళు అన్నీ, ఎక్కువ మునక్కాయ పచ్చడే పెట్టిద్దా. ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. వచ్చినప్పుడు మనకు రెడీ అయినట్టు. తాలింపు వేసుకొని మనం చల్లారబెట్టుకొని పెట్టుకుందామండి. మనం నూనె కలిపేటప్పుడు మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలి కదా లాస్ట్లో పచ్చడి కలుపుకున్నాక. ఈ లోపు ఆరిపోద్దండి. నేనైతే అర కేజీ నూనె తీసుకున్నా తాలింపుకి, ఎందుకంటే ముక్కు మునగాలి, బాగుండాలి, కలుపుకోవాలి.
ఒక అర స్పూను ఇంగువ, కొంచెం ఇంగువ వేసానండి. అన్నీ మనం కలిపి పెట్టుకుందామండి. ముక్కలు వేసుకుందామండి. మనం తాలింపు వేసుకున్న బాండి అండి ఇది, ఇందులోనే కలుపుకుందామండి.
వన్.
మనము ఈ కల్లుప్పు నూరి పెట్టుకున్నానండి నేను. మనం నూరి పెట్టుకున్న ఉప్పు వేయాలి, మనం సాల్ట్ వేయకూడదు కదా. ఈ గంటతో కొలత పెట్టుకున్నానండి, కరెక్ట్ కప్పు పట్టిద్ది గంట. స్పూను ఆవాల పొడి ఏమి వేసుకోవట్లేదండి, మెంతి పొడి ఇది. మెంతులు వేయించుకొని నూరి పెట్టుకున్నా. మనం ఉదురా బదరా మెత్తగా నూరొద్దు, కచ్చ పచ్చగా దంచాలి ఇవి ఉల్లిపాయలు. ఏనా బాగానే ఉన్నావు బంగారు తల్లి.
నేను బాగానే ఉన్నానా? ఇదిగో రెడీ అయిన ఇప్పుడే.
సరే పెట్టి చల్లారబెట్టుకుని చింతపండు మనం చల్లారబెట్టుకున్న నూనె తాలింపు. నూనె కొంచెం ఎక్కువ వేసుకున్నా బాధలేదండి, పచ్చి చట్నీ బాగా ఊరిద్ది. మనకు అడుగున చింతపండు ముద్ద ఉంది కదా, ఆ ముద్ద అన్నిట్లో కలిసిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ అయింది మునక్కాయ పచ్చడి. ఇంతేనండి. కొంచెం ఉప్పు చూద్దామండి. అసలు కొలత ప్రకారం వేసానండి, అసలు ఎంత బాగా కుదిరిందో. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మనం ఇందులో పెట్టుకున్నామండి చట్నీ తీసి ఒక గంట గంటన్నర ఆగినాక మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి చట్నీ. ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఒక డబ్బాలో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి ఆరిపోయినాక. ఫ్రెండ్స్ చూడండి, మునక్కాయ చట్నీ, మునక్కాయ పచ్చడి ఎంత బాగా రెడీ అయిందో. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.